మీరు కుట్రకోనం ఇలాంటివి అనకుండా మీ మీడియా ఛానల్స్ ఏంటంటే ప్రజలకు కరెక్ట్ ఇన్ఫర్మేషన్ అందించాలి డేటా సెంటర్ అంటే ఏంటి అన్నది కూడా ప్రజలకు అర్థం అవ్వాలి ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఎలక్ట్రిసిటీ కావాల్సి వస్తుంది వీటికి వీటిని రన్ చేయాలంటే తర్వాత ఏంటంటే వీటిని రన్ చేసేటప్పుడు చాలా హీట్ కూడా జనరేట్ అవుతుంది కాబట్టి వాటిని కూల్ చేయడానికి కూలింగ్ సిస్టమ్స్ కావాలి ఆ కూలింగ్ సిస్టమ్స్ కి చాలా నీళ్లు కూడా అవసరం అవుతాయి ఎలక్ట్రిసిటీ జనరేషన్ కోసం ఇప్పుడు మళ్ళా మనం థర్మల్ పవర్ మీద ఆధారపడ్డాం అనుకోండి మళ్ళీ ఏమవుతుందంటే పొల్యూషన్ పెరుగుతుంది యాక్చువల్గా మీరు అమెరికాలో చూస్తే అమెరికా ప్రజలు ఈ డేటా సెంటర్లకి వాళ్ళు గా ఉన్నారు మీరు పోర్ట్ వాషింగ్టన్లో కానీ వర్జీనియాలో కానీ చూస్తే ప్రజలు ప్లకార్డులు పట్టుకొని మాకు డేటా సెంటర్లు వద్దు అని వాళ్ళు నిరసన ప్రదర్శనలు చేస్తున్నారు ఎందుకంటే డేటా సెంటర్కు ఎలక్ట్రిసిటీ పెద్ద మొత్తంలో కావాల్సి వస్తుంది తర్వాత వాటర్ సోర్సెస్ కూడా చాలా ఇవాల్స్ వస్తుంది దానివల్ల మాకు ఇక్కడ ప్రాబ్లం వస్తుందని అమెరికాలో ఉన్న చాలా మంది ప్రజలు డేటా సెంటర్స్ కి అగెన్స్ట్ గా ఉన్నారు సో ఈ బ్యాక్గ్రౌండ్ లో అమెరికాలో ఖచ్చితంగా ఇతర దేశాలలో ఈ ఇన్వెస్ట్మెంట్ చేయడానికి అక్కడ ఉన్న కంపెనీలు ముందుకు వస్తున్నాయి అదే మీరు సింగపూర్ లో చూస్తే అక్కడ పర్యావరణ చట్టాలు చాలా కఠినంగా ఉంటాయి అందువల్ల వాళ్ళు డేటా సెంటర్లు అంతగా ఎంకరేజ్ చేయట్లేదు